ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో మనం ఇప్పుడు చూస్తున్నాం ఇశ్రాయేలు దేశం. ఈ ఇశ్రాయేలు దేశము పాలస్తీనా దేశం. ఈ పాలస్తీనా ఇస్రాయేల్ దేశంకి యుద్ధం జరిగి చూడండి, ఈ పచ్చని చెట్లు, బిల్డింగ్స్ చాలా వరకు కూలిపోయినాయి. మేము ఇస్రాయేల్ దేశానికి వెళ్ళి ఆ ప్రాంతాలన్నీ చూసి వచ్చిన తర్వాత ఒక ఇరవై రోజులకి ఈ ప్రాంతంలో యుద్ధం జరిగి చాలా రోడ్లు, బిల్డింగ్స్ అన్నీ కూడా కూలిపోయినాయి. ఇప్పుడు చూడడానికి ఎలా ఉందో తెలియదు, కానీ మా తర్వాత మరొక బ్యాచ్ ఈ ఇస్రాయేల్ దేశానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వారిని రెండు రోజులు మాత్రమే అక్కడ ఉండి యుద్ధం జరుగుతున్న కారణం చేత మరలా వారిని పంపించేశారు. విమానాలు కూడా ఆ రోజున ఆపేశారు. ఇప్పుడు వెళ్తున్నాయో లేదో నాకైతే తెలియదు. మొత్తానికైతే ఈ ప్రాంతాలకి యాత్రికులు వెళ్లకుండా ఆపేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాము ఇశ్రాయేలు దేశం. ఈ ఇస్రాయేల్ దేశంలో బెత్లెహేము గ్రామంలో ఎలీమెలెకు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతని భార్య పేరు నయోమి. అతనికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒకని పేరేమో మహ్లోము, ఇంకొక అతని పేరేమో కిల్యోము. వీళ్ళు యూదా దేశం నుండి బెత్లెహేము గ్రామం నుండి వారు మోయాబు దేశానికి వెళ్ళారు. ఎందుకు వెళ్ళారంటే ఈ దేశంలో కరువుగా ఉందని చెప్పేసి మోయాబు దేశానికి వెళ్ళారు. ఇస్రాయేల్ దేశానికి మోయాబు దేశానికి మధ్యలో జోర్దాన్ నది ఉంటుంది. ఈ యోర్దాన్ నదే వాళ్ళకి హద్దు. కాబట్టి వాళ్ళు వెళ్ళిన తర్వాత అక్కడ భూములు కొన్నారు, అక్కడ స్థిరపడ్డారు. నయోమి కుటుంబం అక్కడ స్థిరపడ్డారు. స్థిరపడిన తర్వాత ఎందుకు స్థిరపడ్డారు అంటే ఇక్కడ వాళ్ళకి అనుకూలం కాదు. ఇక్కడ దేవుని మందిరం ఉందని, దేవుని ప్రార్థనలు ఉన్నాయని, తర్వాత వాళ్ళ న్యాయాధిపతులు పరిపాలనని, వాళ్ళకి లోబడి ఉండాలని, అట్టకాదు స్వతంత్రంగా బ్రతకాలి, విచ్చలవిడిగా తిరగాలి, విచ్చలవిడిగా ఉండాలి అన్నటువంటి ఉద్దేశము వాళ్ళకు ఉందేమో అనిపిస్తుంది. అందువలన వాళ్ళు మయోబి దేశానికి వెళ్తే అక్కడ కట్టుబాట్లు ఉండవు, అక్కడ ఎవరు అడిగేవాళ్ళు ఉండరు, చేసేవాళ్ళు ఉండరు. అందుకని ఇక్కడున్న ఆస్తులు అమ్ముకొని ఆ ప్రాంతానికి వెళ్ళి భూములు కొనుక్కొని అక్కడ ఆస్తులు సంపాదించుకొని అక్కడ స్థిరపడాలనుకున్నారు. కానీ ఏమైంది అక్కడికి వెళ్తే అంటే నయోమి భర్త చనిపోయినాడు. అప్పటికే ఇద్దరు కొడుకులకి పెళ్ళయి ఉంటుంది. నయోమి భర్త చనిపోయినాడు. నయోమి భర్త చనిపోతే ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, ఇద్దరు ఒకరమిడ ఒకరు ఇద్దరు చనిపోయినారు. ఇక మిగిలింది నయోమి, ఇద్దరు కోడళ్ళు.
చూడండి, వాళ్ళు ఆశించింది ఒకటి, జరిగింది మరొకటి. ఎందుకంటే దేవుని సన్నిధిని వదిలిపెట్టి, దేవుని మందిరాన్ని వదిలిపెట్టి, దేవుని స్నేహం వదిలిపెట్టి, దేవుని సహవాసం వదిలిపెట్టి ఏదో సాధించాలనుకున్నారు. కానీ ఏమీ సాధించలేదు. వాళ్ళు ప్రాణాలైతే పోగొట్టుకున్నారు. మిగిలిన ముగ్గురు స్త్రీలు ఉన్నారు. నయోమి కనిపించింది, నా దేశము, నా ప్రజలు, అక్కడ దేవుడు మరలా ఆహారం దయచేస్తున్నాడు, నేను అక్కడికి వెళ్ళిపోతానని ఆమె సిద్ధమయ్యి తిరిగి వస్తుంది. పోయేటప్పుడేమో ఇద్దరు కొడుకులు, భర్త కావలసినంత ఆస్తి తీసుకొని ఆ ప్రాంతానికి, మోయాబు ప్రాంతానికి యొర్దాను నది దాటి వెళ్ళారు. వచ్చేటప్పుడేమో ఇద్దరు కోడళ్ళు మిగిలారు, ఆస్తి ఏమీ మిగలలేదు. కాబట్టి ఆ పాత బట్టలతోనే తిరిగి వస్తుంది. మనిషి కూడా బాగా తగ్గిపోయింది, సంతోషం లేదు, సమాధానం లేదు. ఎందుకంటే ఇద్దరు కొడుకుల్ని పోగొట్టుకుంది. కాబట్టి తిరిగి వస్తున్నప్పుడు యొర్దాను నది దాకా వచ్చారు కోడళ్ళు. అప్పుడు ఆమె ఆలోచన చేసి యొర్దాను నది దగ్గరకు వచ్చేటప్పటికే ఇద్దరు కోడల్ని చూసి, ఇదిగో మీరు తిరిగి మీ ఇళ్ళకి వెళ్ళిపోండి, ఎందుకంటే మీరు చనిపోయిన వారి పట్ల నా పట్ల దయ చూపించారు, అయినా యెహోవా దేవుడు మీకు దయ చూపిస్తాడు. చూడండి, మిమ్మల్ని చేసుకున్నాడు, నా బిడ్డలు చచ్చిపోయినారు, మీరు దరిద్రులు, మీరు మంచోళ్ళు కాదు అని అనలేదామె. వాళ్ళిద్దరిని చూసి మీరు చనిపోయిన వారి ఎడల నా ఎడల దయ చూపించారు, అలాగే దేవుడు మీ ఎడల దయ చూపిస్తారు. అమ్మలారా, మీరు తిరిగి మీ సొంత కుటుంబాలకి, మీ తల్లులు ఉన్నటువంటి ఇంటికి, మీ తండ్రులు ఉన్న ఇంటికి వెళ్ళిపోయి మీరు చక్కగా వివాహం చేసుకొని చక్కని బిడ్డలు కనండి. దేవుడు మీకు కృప చూపించునుగాక, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, దేవుడు మీకు దయ చూపించునుగాక అని మంచి మాటలు చెప్పింది నయోమి. ఇద్దరు కోడళ్ళు నయోమి ఎలుగెత్తి ఏడ్చుకొని ఒకరిని ఒకరు కౌగిలించుకొని పెద్దగా ఏడ్చారు. కొంతసేపు ఏడ్చిన తర్వాత ఓర్పా, పెద్ద కోడలైన ఓర్పా అత్తని ముద్దు పెట్టుకొని దుఃఖముతో తిరిగి తన కుటుంబానికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడ రూతు ఏడుస్తూనే ఉంది. అమ్మ, ఇదిగో మీ తోటి సహోదరురాలు వెళ్ళిపోయింది కనుక నువ్వు కూడా వెళ్ళిపో అంటే అప్పుడు రూతు మాట్లాడుతుంది, నీ జనమే నా జనము, నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు. నువ్వు ఎంతసేపటికి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపో, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపో అని బతిలాడుకోవద్దు. నువ్వు వెళ్ళే చోటుకే నేను వస్తాను, నీవు నివసించే చోటనే నేను నివసిస్తాను. మరణం తప్ప మనలిద్దరిని ఏది వేరు చేయలేదని ఈ యొర్దాన్ నది తీరములో రూతు నయోమితో మాట్లాడుతుంటుంది. వెంటనే నయోమికి అర్థమవుతుంది, ఈమె నాతో వచ్చేదానికి మనసు పూర్తిగా వస్తుందని చెప్పేసి ఈ యోర్దాన్ నది దాటి ఇశ్రాయేలు దేశానికి వచ్చి మో యొక్క బెత్లెహేము గ్రామానికి వెళ్తారు. బెత్లెహేము గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఆమెను చూసి, ఈమె నయోమి కదా, ఏంటి ఇలా అయిపోయింది, ఈమె నయోమి కదా అని అందరూ అనుకుంటుంటే నయోమి అంటది, నన్ను నయోమి అనొద్దు, సర్వశక్తి కలిగిన దేవుడు నాకు చాలా దుఃఖం కలగజేశాడు, నన్ను మారా అని పిలవండి అంటది. మధురంగా ఉన్న ఆమె జీవితాన్ని పాడు చేసుకుంది. ఆమె సొంత నిర్ణయాలు, ఆమె భర్త సొంత నిర్ణయాలు, ఆమె బిడ్డ సొంత నిర్ణయాలు. వాళ్ళలో ఒక్కరన్నా మనం వెళ్ళొద్దు, ఆ ప్రాంతంలో దేవుడు లేని ప్రాంతం, దేవుని మందిరం లేని ప్రాంతం, మనం ఇక్కడే ఉందాం, దేవుని సన్నిధిలో ఉందాం, కరువు వస్తే అది పోకుండా ఉంటుందా అని ఒక్కరు నిర్ణయం తీసుకోకుండా ఆస్తులు అమ్ముకొని అక్కడ పోయి సుఖపడాలని సంతోషపడాలని వెళ్తే అది దేవుడి తప్పు ఎలా అవుతుందండి? ఒకసారి ఆలోచించండి. నేను మారాని పిలవండి, ఎందుకంటే నయోమి అంటే మధురం, ఆ పేరుతో పిలవద్దు అంటది. కాబట్టి నయోమి జీవితం బాగుపడడానికి ఒక మంచి కోడలు దొరికింది. ఆమె ద్వారా దేవుడు మరలా ఆమెని ఆశీర్వదించాడు. కాబట్టి మరొక భాగంలో కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఇప్పుడైతే మోయాబు దేశం నుంచి మరలా వాళ్ళు ఇశ్రాయేలు దేశానికి, దేవుడు మందిరం ఉన్న ప్రాంతానికి వాళ్ళు వచ్చారు. మరి నెక్స్ట్ వీడియోలో అక్కడ నుండి ఏం జరిగిందో మీకు తెలియజేస్తాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ మీరు బలపరచాలని కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the Lord.